సామెతల గ్రంథము పదకొండవ అధ్యాయం భక్తిహీనుల నోట మూర్ఖపు మాటలు వచ్చును దొంగత్రాసు ఎహోవాకు హేయము సరైన గుండు ఆయనకిష్టము అహంకారము వెంబడి అవమానము వచ్చును వినయము గల వారి యొక్క జ్ఞానమున్నది యథార్థవంతుల యథార్థత వారికి త్రావ చూపించును ద్రోహుల మూర్ఖ స్వభావము వారిని పాడు చేయను ఉగ్రత గల దినమందు ఆస్తి అక్కరకు రాదు నీతి మరణం నుండి రక్షించును యథార్థవంతుల నీతి వారి మార్గంను సరళం చేయను భక్తిహీనుడు తన భక్తిహీనత చేతనే పడిపోవు యథార్థవంతుల నీతి వారిని విమోచించు ఘాటకులు తమ దురాశ వలననే పట్టుబడుదు భక్తిహీనుడు చనిపోగా వారి ఆశ నిర్మూలమగును బలార్జులైన వారి ఆశ భంగమైపోవను నీతిమంతుడు బాధ నుండి తప్పింపబడును భక్తిహీనుడు బాధపాలగును భక్తిహీనుడు తన నోటి మాట చేత తన పొరుగు వారికి నాశనము తెప్పించింది తెలివి చేత నీతి మంతుడు తప్పించుకుందురు పొందుడు నీతి మంతులు వర్ధిల్లుట పట్టణం నాకు సంతోషకరము భక్తిహీనులు నశించినప్పుడు ఉత్సాహధ్వని పుట్టును యథార్థవంతుల దీమైన వలన పట్టణం నాకు కీర్తి కలుగును భక్తిహీనుల మాటలు దానిని బోర్ల దోయింది తన పరువాణిని బుద్ధి లేనివాడు వివేకి అయిన వాడు మౌనంగా నుండి కొండగాడే తిరుగులాడువాడు పరులగుట్టు బయట పెట్టింది నమ్మకమైన స్వభావము కలవాడు సంగతి దాచును నాయకుల లేని జనులు చెడిపోవుదురు ఆలోచనాకర్తలు అనేకులుండుట రక్షణకరము ఎదుటివాణి కొరకు పూటబడిన వాడు చెడిపోవు పూటబడ్డ నొప్పని వాడు నిర్భయంగా నుండు నెనరుగల స్త్రీ ఘనత నుండు బలిష్ఠులు ఐశ్వర్యం చేపట్టుదురు దయగలవాడు తనకే మేలు చేసుకుంది క్రూరుడు తన శరీరం నాకు బాధ తెచ్చుకుంది భక్తిహీనుని సంపాదన వాని మోసము చేయు నీతిని విత్తువాడు శాశ్వతమైన బహుమానము నుండు యథార్థమైన నీతి జీవదాయకము దుష్టక్రియలు విడువక చేయువాడు తన మరణంనకే చేయండి మూక చితులు ఎహోవాకు చేయుధార్థంగా ప్రవర్తించేవాడు ఆయన కిష్టు నిశ్చయముగా భక్తిహీనునికి శిక్ష తప్పదు నీతిమంతుల సంతానము విడిపింపబడును వివేకం లేని సుందర స్త్రీ పంది ముక్కుననున్న బంగారు కమ్మి వంటిది నీటిమంతుల కోరిక ఉత్తమమైనది భక్తిహీనుల ఆశ అహంకారయుక్తమైనది వెదజల్లి అభివృద్ధి పొందువారు కలరు తగిన దానికన్నా తక్కువ ఇచ్చి లేమికి వచ్చువారు కలరు ఔదార్యము గలవారు పుష్టి నందుగూరు నీళ్లు పోయి వారికి నీళ్లు పోయబడును ధాన్యము వానికి జనులు సప్పించగలము దానిని అమ్మవాని తల మీదకి వచ్చు మేలు చేయగోరు వాడు ఉపయుక్తమైన క్రియ చేయను కీరు చేయగోరు వానికి కీడే మూడు ధనమును నమ్ముకొని వాడు పాడైపోవు నీటిమంతులు చిగురాకు వలే వృద్ధి నొందుదురు తన ఇంటి వాడిని బాధపెట్టివాడు గాలిని స్వతంత్రించుకును జ్ఞాన జ్ఞానహృదయలకు దాసుదవు నీటిమంతులు ఇచ్చే ఫలము జీవవృక్షము నానమగల వారి ఇతరులను రక్షించుదురు నీటిమంతులు భూమి మీద ప్రతిఫలము పొందుదురు భక్తిహీనులను పాపులను మరి నిశ్చయముగా ప్రతిఫలము పొందుదురు కదా ఆమె